అసలు బేసికల్గా ఈ ఈవీఎం ట్యాంపరింగా, హ్యాకింగా ఇవన్నీ కూడా ప్రైవేట్ ప్లేయర్స్ చేసేటువంటి పని. ఇదేదో ప్రభుత్వాలు చేస్తాయి అనుకుంటే పొరపాటు. ఇవి టెక్నాలజీ మీద బాగా గ్రిప్ ఉండి ఇజ్రాయెల్ అండ్ రష్యా వంటి దేశాల సాఫ్ట్వేర్ కంపెనీల సహకారంతో చేసేటువంటి ఒక పెద్ద ప్రక్రియ ఇది. సరే, దీన్ని ఒడిసి పట్టుకున్నటువంటి రాజకీయ పార్టీలు దీన్ని ఉపయోగించుకోగలుగుతాయి. దీని మీద అవగాహన లేనటువంటి రాజకీయ పార్టీలు
అంతేనా? ఒడిసి పట్టుకుంటా
ఒడిసి పట్టుకున్నటువంటి వాళ్ళు సక్సెస్ అవుతారు, దాని గురించి అవగాహన లేని వాళ్ళు ఫెయిల్ అవుతారు. అయితే ఒకసారి సమాజంలో లేదంటే ఎన్నికల వ్యవస్థలో ఇటువంటి ఇంత పెద్ద స్థాయిలో అనుమానాలు వచ్చిన తర్వాత దీని మీద వరుసగా మీరు గమనిస్తే గత ఏడాది కాలంగా అనేక ప్రజా సంఘాలు, ఎలక్ట్రల్ రీఫార్మ్స్ కోరుకుంటున్నటువంటి అనేక ఎన్జిఓలు నిత్యం మాట్లాడుతూ ఉన్నారు. సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ హాల్లో వందలాది మంది అడ్వకేట్స్, సీనియర్ అడ్వకేట్స్ మొత్తం గ్యాదర్ అయ్యి ఎన్నికల కమిషన్ని చాలా తీవ్రంగా దూషించి మాకు మీరు ఈవీఎంస్ ఇవ్వండి, మేము బయట పెడతాము అని supreme court bar association hall దగ్గర నుండి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వరకు ర్యాలీ చేశారు. అప్పటికప్పుడు స్పాంటేనియస్గా వచ్చినటువంటి ఒక ప్రతిస్పందన. కాబట్టి సమాజంలో ఇటువంటి అన్నీ జరుగుతున్నప్పుడు సమాజంలో ఉన్నటువంటి మీలాంటి నాలాంటి అనేక మంది దీనికి విరుగుడు ఆలోచించేటువంటి కూడా అవకాశం ఉంది. ముందుగానే మీరు ఆ అనుమానం వ్యక్తం చేసుకుని ఇది జరిగే అవకాశం ఉంది అని కనుక అనుమానం వస్తే వెంటనే దానికి సంబంధించినటువంటి టూల్స్ కూడా ఈరోజు మార్కెట్లో ఉన్నాయి.
వస్తాయి.
ఆ టూల్స్ సహకారంతో మనం వెంటనే దాన్ని పసిగట్టవచ్చు. కాబట్టి పసిగట్టడం ద్వారా దాన్ని నియంత్రించవచ్చు.
అంటే అది కూడా ప్రైవేట్ వ్యవహారం అవుతుంది కదా, సాధ్యం అవుద్దా మరి?
ఖచ్చితంగా ప్రైవేట్ వ్యవహారమే, ఎవ్రీథింగ్ is private అండి. ఇప్పుడు మీకు మన US intelligence chief Tulsi Gabbard గారు మాట్లాడిన, జనరల్గా వారు భారతదేశంలో జరిగినటువంటి ఈవీఎం ట్యాంపరింగ్ గురించి మాట్లాడారు.
అవును, ఎలాన్ మస్క్,
వాళ్ళ క్యాబినెట్కి నివేదిక ఇచ్చారు, భారతదేశంలో ఈ విధంగా జరిగిందని చెప్పేసి. కానీ వారు ఎక్కడ కూడా భారతదేశ ప్రభుత్వమో లేదంటే ఎన్నికల కమిషనో చేసింది అనేటువంటి ఆరోపణ చేయలేదు, కానీ జరిగింది అనేటువంటి. అలాగే ఎలాన్ మస్క్ చాలా స్పష్టంగా ఏ సాఫ్ట్వేర్ వాడుతున్నారు భారతదేశంలో ఉన్నటువంటి ఈవీఎంస్లో, అలాగే ప్రపంచంలో భారతదేశం కొన్ని దేశాలకు ఈవీఎంస్ని సప్లై చేస్తూ ఉంది, ఆ వాటిలో ఏ సాఫ్ట్వేర్ వాడుతున్నారు, ఆ సాఫ్ట్వేర్ ఎంత బలహీనమైనది, దాన్ని ఏ విధంగా హ్యాక్ చేయొచ్చు, ట్యాంపర్ చేయొచ్చు, మ్యానిపులేట్ చేయొచ్చు అనేటువంటి విషయాన్ని కూడా వారు చెప్పడం జరిగింది.
అవును, మ్యానిపులేషన్
దాంతోపాటు ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు వేమూరి హరిప్రసాద్ గారు కూడా చాలా ప్రాక్టికల్గా
ముందు చంద్రబాబు గారే చెప్పారు కదా స్టేట్మెంట్, ఓపెన్ స్టేట్మెంట్, ఈవీఎంలు మోసం చేయొచ్చని ఇట్లా ఆధార సహితంగా చెప్పాడు కదా ఆయన కూడా.
అంటే ఇప్పుడు చంద్రబాబు గారు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే నేను XYZ మేమందరం టెక్నికల్ నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తులం కాము. ఎందుకంటే మా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషను పర్టికులర్ టెక్నాలజీకి సంబంధించింది కాదు, మేమందరం వేరు వేరు.
కాదు,
కానీ టెక్నాలజీ పరంగా పట్టున్నటువంటి హరిప్రసాద్ గారు కానివ్వండి, ఎలాన్ మస్క్ కానివ్వండి, ఇటువంటి అనేక మంది స్పష్టంగా చెప్పింది ఏంటంటే ఈవీఎం ట్యాంపరింగ్ విషయంలో ఏమి చేయొచ్చు, ఎలా చేయొచ్చు అనేటువంటి కొద్దిమంది మాటలతో చెప్పారు, కొద్దిమంది అనాలిసిస్ చేశారు, కొద్దిమంది ప్రాక్టికల్గా చేసి చూపించారు. కాబట్టి ఇంకొక విషయాన్ని మీ దగ్గర నేను ఇక్కడ ప్రస్తావించాలి. చంద్రబాబు నాయుడు గారు 2019లో సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది ఈ వీటి విషయంలో. సో ఆ రోజు నాకు గుర్తున్నంతవరకు ఏప్రిల్ 8, 2019 ఆ రోజు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్లో ఆ రోజు రంజన్ గొగోయ్ గారు, దీపల్ గుప్తా గారు, సంజీవ్ ఖన్నా గారు, ఈ ముగ్గురు త్రిసభ్య ధర్మాసనం విషయంలో ఏమనిచ్చిందంటే వీవీప్యాట్స్ని కనీసం ఒక అసెంబ్లీ నియోజకవర్గంలో 5కు తగ్గకుండా లెక్క పెట్టాలి అనేటువంటిది ఫస్ట్ జడ్జిమెంట్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు versus Government of India and Election Commission of India కేసులోనే ఇవ్వటం జరిగింది.
ఇచ్చారు
కాబట్టి ఇందాక వారు అడిగినటువంటి ప్రశ్నకు, అంటే ఈ ఒక్క చంద్రబాబు గారి కేసు గురించి నేను ప్రస్తావించట్లా, అనేక కేసులు వచ్చింది, నేను అవి కూడా మీ ముందు ప్రస్తావిస్తాను.
జనరల్
కాబట్టి ఎప్పుడు ఇలానే ఉంటుందా అంటే అలా ఉండదు.
అదే
ఇప్పుడు టెక్నాలజీ విషయంలో తలదన్నేవాడు ఉంటే తాడిదన్నేవాడు తలదన్నేవాడు ఉంటాడు అనేటువంటి సామెత కూడా ఉంది.
తాడిదన్నే
కాబట్టి భవిష్యత్తులో ఇలా జరుగుతుంది అని మాత్రం నేను అనుకోవట్లేదు. ఖచ్చితంగా అనేక సాఫ్ట్వేర్ కంపెనీలు దీని మీద యా
ఓకే, అదొక యాంగిల్ అనుకోండి. ఇదేమో ఈవీఎంలకు సంబంధించి.
అవును
రెండు ఓటర్ లిస్టుల మ్యానిపులేషన్ కానీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఎలక్షన్ కమిషన్ వారు ఎందుకు వీవీప్యాట్ స్లిప్పుల్ని అడావుడిగా తగలబెట్టి చేయటం కానీ, అట్లాగే ఈ సీసీటీవీ ఫుటేజ్ ఇమ్మంటే ఎందుకు ఇవ్వట్లేదు? మరి ఒక పార్టీ వారికి ఒక సీసీటీవీ ఫుటేజ్ ఎట్లా వెళ్ళింది? ఇప్పుడు ఉదాహరణ మాచర్ల దానికి సంబంధించి ఏదో గొడవైంది కదా, అది ఎట్లా వెళ్ళింది?
పిన్నెల్లి రామ్
మరి ఈ గందరగోళాలు ఇవన్నీ కూడా రాహుల్ గాంధీ గారు చెప్పిన వాటిలో కొన్నే చెప్పినట్టుగా అనిపిస్తుంది. వాటిలో కీలకమైంది సీసీటీవీ ఫుటేజ్ ఎందుకు ఇవ్వట్లేదు?
సార్,
ఇప్పుడు 6 తర్వాత 5 తర్వాత ఓ వేల సంఖ్యలో నిలబడ్డారంటే నీకు ఆ సీసీటీవీ ఫుటేజ్ చెప్తుంది కదా, అది లేకపోయేబట్టే ఇట్లా వస్తుందనే దాని మీద మీ అంచనా ఏంటి, మీ అబ్జర్వేషన్స్ ఏంటి?
అదే ఎలక్షన్ కమిషన్ యొక్క ప్రవర్తన తీవ్రమైనటువంటి అనుమానాస్పదంగా ఉన్నది అన్న దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఈ విషయాన్ని బహుశా తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా నేనే ప్రస్తావించాను ఎన్నికలు అయిపోయిన తర్వాత. సో ఫామ్ 20 మొదలుకొని ఫామ్ 17C మొదలుకొని అనేక విషయాలు ప్రస్తావించాను. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ విషయంలో సార్ చాలా గొప్ప గొప్ప జడ్జిమెంట్స్ ఉన్నాయండి. సుప్రీంకోర్టు గతంలో ఇచ్చినటువంటి జడ్జిమెంట్స్ సామాన్యమైన జడ్జిమెంట్స్ కాదు, అవన్నీ కూడా అసామాన్యంగా ఇచ్చినటువంటి జడ్జిమెంట్స్ ఉన్నా కూడా వాటిని వేటిని కూడా పట్టించుకునేటువంటి పరిస్థితులు లేదు. మీకు Arikela Narsareddy versus R Venkataramireddy case ఒకటి ఉందండి, నిజామాబాద్ సంబంధించి.
ఇది ఇక్కడ నిజామాబాద్
అది సుప్రీంకోర్టు SSC 312 అండి. అది సుమారుగా ఫిబ్రవరి 4, 2014లో ఆ జడ్జిమెంట్ వచ్చింది. ఆ జడ్జిమెంట్ ఇచ్చినటువంటి జడ్జెస్ కూడా మంచి జాస్తి చలమేశ్వర్ గారు, చౌహాన్ గారు, ఇక్బాల్ గారు, ఈ త్రిసభ్య ధర్మాసనం ఇచ్చింది. ఏమిటి ఆ ఓవరాల్గా జడ్జిమెంట్ అవుట్పుట్ అంటే అండి, ఎన్నికల కమిషను ఎన్నికల్లో పోటీ చేసినటువంటి అభ్యర్థి వేసినటువంటి ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పి వారిని సంతృప్తపరచవలసినటువంటి బాధ్యత ఎన్నికల కమిషన్ మీద ఉన్నది చాలా స్పష్టంగా చెప్పింది.
అని ఇచ్చింది.
చాలా చాలా స్పష్టంగా చెప్పింది.
కానీ ఇది ఇప్పుడు ఫుటేజ్ కూడా ఇవ్వట్లేదు ఇప్పుడు.
చెబుతూ మరీ నేరో మార్జిన్స్ ఉన్న దగ్గర సమాజము ఆందోళనకు గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అంటే గెలుపు ఓటముల మధ్య నేరో మార్జిన్ ఉన్న దగ్గర సమాజంలో ఆ న్యూమరికల్ గేమ్ ఏదైతే ఉంటుందో అది చూసి సమాజం ఆందోళన చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి మరీ ముఖ్యంగా ఆ నేరో మార్జిన్స్ ఉన్న దగ్గర ప్రతి ప్రశ్నకు పోటీ చేసిన అభ్యర్థి అడిగిన ప్రతి ప్రశ్నకు కూడా సమాధానం చెప్పాలి, సంతృప్తిపరచాలి అని చెప్పి ఆ జడ్జిమెంట్లో ఇవ్వటం జరిగింది. కానీ ఈరోజు అసలు ఆ జడ్జిమెంటు ఎటువైపు వెళ్ళింది అనేటువంటిది నాకు అర్థం కావట్లేదు. ఎందుకు అర్థం కావట్లేదు అంటున్నానంటే, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాజీ మంత్రి గారు జూన్ 10వ తేదీ 2024న వారు ఎన్నికల కమిషన్కి ఒక అర్జీ పెట్టుకున్నారు. ఏమని అర్జీ పెట్టుకున్నారంటే, సరే సహజంగా ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి 12 పోలింగ్ బూతుల్లో ఈవీఎంస్ని వీవీప్యాట్స్ని కంపేర్ చేయటం, అంటే ఈవీఎంస్లో పోలైనటువంటి ఓట్లని వీవీప్యాట్లో సుమారుగా 6 లక్షల రూపాయల వరకు ప్రభుత్వం ఆ రోజు ఎన్నికల కమిషన్కి కట్టడం, అఫీషియల్గా కట్టడం జరిగింది.
ఖర్చు అదే
మరి కట్టిన తర్వాత ఎప్పటికీ వాళ్ళకి పిలుపు రాకపోతుంటే మళ్ళీ ఆగస్టు 8, 2024 తేదీన మళ్ళీ ఇంకొకసారి మెమోరాండం ఇవ్వడం జరిగింది. మెమోరాండం ఇచ్చిన తర్వాత కొద్ది రోజులకు పిలిచారు. పిలిచి కొత్త ఈవీఎంలు తీసుకొచ్చాము, మీరు ఓట్స్ పోల్ చేయండి, కౌంట్ చేసి ఇస్తాము.
చూసుకోవచ్చు,
మేము కొత్త ఈవీఎంలు చెక్ చేయడానికి మేము డబ్బులు కట్టలేదు కదా, మా నియోజకవర్గంలో జరిగినటువంటి పోలింగ్లో మీరు ఒక 12 పోలింగ్ బూతులకు అవకాశం ఇచ్చారు.
డబ్బులు కట్టలేదు, ఫలానా బూత్లో
ఆ 12 పోలింగ్ బూతులు ఏవైతే ఉన్నాయో ఆ 12 పోలింగ్ బూతుల్లో వచ్చినటువంటి ఈవీఎం ఓటు ప్లస్ వీవీప్యాట్ని కంపేర్ చేసి చూపించండి, మాకు అవసరం లేదు. లేదు లేదు అలా చెప్పడం కుదరదు, మీరు కొత్తవి తీసుకొచ్చాము, తలా ఒక 10 ఓట్లు వేసుకోండి, ఆ 10 ఓట్లు పడితే, అంటే ఆ 10 ఓట్లు మళ్ళీ కౌంటింగ్లో కనబడితే ఈవీఎంస్.
అయిపోయా,
అంటే ఇది ఎలా ఉంటుందంటే అండి, ఎయిర్ ఇండియా ప్రమాదం జరిగింది గుజరాత్లో. సో బోయింగ్ వాళ్ళ విమానం, బోయింగ్లో కంపెనీకి సంబంధించిన లోపాలు ఉన్నాయనుకుని అందరం అనుకున్నాం. బోయింగ్ వాడు రేపు లేదండి ఇంకో కొత్త విమానం తీసుకొస్తాను, అందరు ఎక్కండి, మళ్ళీ నేను మళ్ళీ నేను ఫ్లై చేసి చూపిస్తాను, కొత్త విమానం కనుక ప్రమాదానికి గురి కాకపోతే మా లోపం ఏమీ లేనట్టు, కొత్త విమానం కూడా ప్రమాదానికి గురైతే మా లోపం ఉన్నట్టు అని అన్నారనుకోండి, ఇది సమర్థనీయమా?
అప్పుడు లోపం ఉన్నట్ట. దాని అర్థం ఏముంటుంది అసలు? అదే అంటే నాకు ఒక్క ప్రశ్న సమాధానం, బ్రేక్ కూడా తీసుకోవాలి.
ఇది సమర్థనీయం కాదు కదా.
ఇప్పుడు సాయంత్రం అయిన తర్వాత ఓటర్ల క్యూలు నిలబడి ఉంటే వాటిని ఫుటేజ్, సీసీటీవీ ఫుటేజ్
నేను అదే అంటుంది, అంటే ఎన్నికల కమిషన్ యొక్క ప్రవర్తన తీవ్రమైన అనుమానాస్పదంగా ఉందనడానికి అసలు ఫామ్ 20 ఏంటి?
అనుమానాస్పదంగానే.
సరే, మీరు అడిగినటువంటి ప్రశ్నగా వస్తాను.
అసలు సీసీటీవీస్ని ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏర్పాటు చేసింది దేనికోసం?
చేసింది దేనికి?
ఎలక్షన్ కమిషన్ వాళ్ళు కూర్చొని చూసుకోవడానికా?
అవును,
కాదు కదా.
కాదు కదా.
ఎన్నికల్లో పోటీ చేసినటువంటి అభ్యర్థుల యొక్క అనుమానాలని నివృత్తి చేయడానికే కదా.
అవును,
చేయడానికి అప్పుడు దానికి ఏం చేద్దాం, సీక్రసీ ఆఫ్ ఓటింగ్ అనేటువంటిది మిస్ అవుతుంది అని. సీక్రసీ ఆఫ్ ఓటింగ్ ఏ విధంగా మిస్ అవుతుంది? ఇప్పుడు ఆ బ్యాలెట్ యూనిట్ ముందు కెమెరా పెట్టి ఏ వ్యక్తి ఎవరికి ఓటేస్తున్నారనేటువంటిది, ఏ ఓటేస్తున్నారనేటువంటి దాన్ని రికార్డ్ చేయలేదు కదా.
ఓటేస్తే తప్పు, అది తీస్తే తప్పు. అవును,
మీరు ఎక్కడ రికార్డ్ చేశారు? ఓవరాల్గా ఆ పోలింగ్ స్టేషన్లో ఉన్నటువంటి ప్రిమిసెస్, తర్వాత క్యూస్, అంటే క్యూ అంటే వరుసలో ఉన్నటువంటి ప్రజలు ఎంతమంది ఉన్నారు, ఇవి చూడటం కోసం.
ఆ కాంపౌండ్లో ఎట్లాగో చేస్తున్నారు కదా. అవును,
అంటే ఫర్దర్గా అక్కడ మ్యానిపులేషన్ కానివ్వండి, లేకపోతే బూత్ రిగ్గింగ్ కానివ్వండి,
అంటే ఇక్కడ కీలకమైన పాయింట్ అక్కడ ఎవరు మనుషులు లేకుండా ఓట్ల శాతం పెరిగిపోయిందని చెప్తున్నారా అనేటువంటి అనుమానానికి ఆస్కారం ఇస్తున్నారుగా
అదే అందుకనే ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు అదే ఇప్పుడు దాని యొక్క ఎస్ఓపి మార్చింది అక్కడే.
అది
ఎప్పుడు మార్చారు? పోలింగ్ అయిపోయిన తర్వాత దాన్ని ఎస్ఓపి మార్చి పడేశారు. మేము అది సీక్రసీకి భంగం కలిగిద్ది, అంటే వ్యక్తి గోప్యతకు భంగం కలిగిద్ది, మేము సీసీటీవీ ఫుటేజ్.
అని ఒక క్లాజ్ ఒకటి పెట్టేశారు.
అసలు మేము మాలాంటి వాళ్ళు ఏం అడుగుతామంటే, నువ్వు ఏ వ్యక్తి ఎవరికి ఓటు వేశారు అనేది అడగట్లా.
అడగట్లా,
రెండోది, ఆ విధంగా మీరు సీసీటీవీలు ఏర్పాటు చేసి ఉంటారని మేము అనుకోవట్లా. కనీసం సాయంత్రం 6 గంటల తర్వాత క్యూలో ఎంతమంది ఉన్నారు అనేటువంటి ఫుటేజ్ చూడటానికి, ఆ ఫుటేజ్ ఇవ్వడానికి మీకున్నటువంటి అభ్యంతరం ఏంది?
నిజంగా ఉన్నారా లేదా? అవును,
అది కూడా ఇవ్వలేనప్పుడు ఇన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దేశవ్యాప్తంగా మీరు సీసీటీవీ ఫుటేజీలు పెట్టినటువంటి యొక్క ఉద్దేశం ఏమిటి? ఇది చెప్పాల్సినటువంటి బాధ్యత అయితే ఎలక్షన్ కమిషన్ మీద ఉంటుంది.
రైట్,
ఓట్ ఫర్ డెమోక్రసీ అనేటువంటి సంస్థ పోలింగ్ అయిపోయిన తర్వాత కొద్ది రోజులకి 226 పేజీల నివేదికను ఎలక్షన్ కమిషన్కి ఇవ్వడం జరిగింది. అలాగే రాజకీయ పార్టీలు కూడా ఇవ్వడం జరిగింది. వారి లెక్క ప్రకారం 12.54% ఓట్లు ఆంధ్రప్రదేశ్లో పోల్డ్ ఓట్స్ కంటే కౌంటెడ్ ఓట్స్ ఎక్కువ ఉన్నాయి అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు ఏదో ఊరిని ఏదో గాలిలో రాయి వేసినట్టు చేయలే. వాళ్ళు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ప్రధాన కార్యాలయం ముందు ఢిల్లీలో 2 సార్లు ప్రెస్ మీట్ పెట్టారు. పెట్టి ఎలక్షన్ కమిషన్కి ఛాలెంజ్ విసిరారు, ఇది మా డేటా, దీన్ని కాదని మీరు అనగలరా అని చెప్పి చెప్పారు. చెబితే సహజంగా అది చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం, అది ప్రజాస్వామ్యాన్ని పరిహసించేటువంటి విషయం. అటువంటిప్పుడు ఎలక్షన్ కమిషన్ ఏం చేయాలంటే, వాళ్ళు చేసినటువంటి ఆరోపణలో గనక నిజం లేకుంటే వెంటనే వారి మీద కేసు నమోదు చేయాలి, వారి మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి.
కేసు
అటువంటి చర్యలు ఏమీ తీసుకోలేదు. అంటే ఒకటి. రెండోది, అనేక నియోజకవర్గాల్లో అంటే ఆ డేటా వచ్చిన తర్వాత చెక్ చేస్తూ ఉంటే సాయంత్రం 6 గంటల తర్వాత విపరీతంగా పోలింగ్ పెరిగింది. ఇది వాస్తవం.
అది సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వరు మళ్ళీ దానికి
విపరీతంగా పెరిగింది. అంటే సుమారుగా ఆ రోజు మేము చూసిన దాన్ని బట్టి అయితే 13-14% వరకు పెరిగినట్టు అనిపించింది. సరే, ఓవరాల్గా క్యుములేటివ్గా చూసుకుంటే సరే కొన్ని పోస్టల్ ఓట్స్ కలపడము, కొన్ని సర్వీస్ ఓట్స్, తర్వాత ఇళ్ల దగ్గరికి కూడా వెళ్ళి అంటే ఎవరైతే వృద్ధులు ఉన్నారో వయోవృద్ధుల దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చినటువంటి ఓట్స్, ఇవన్నీ కలిపిన తర్వాత ఇది 12.54%కి జరిగింది.
12 పాయింట్.
ఇదే గనక అబద్ధమైతే ఎలక్షన్ కమిషన్ ఈ రోజు కన్నా చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోలేదు కాబట్టి అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రీఫార్మ్స్ అనేటువంటి సంస్థ కానివ్వండి, ఓట్ ఫర్ డెమోక్రసీ అనేటువంటి సంస్థ కానీ చేసినటువంటి ఆరోపణలు నిజమని నమ్మాల్సి వస్తుంది, నెంబర్ 1. నెంబర్ 2, మాలాంటి సంస్థలు కూడా అనేక నియోజకవర్గాల్లో అనేక పోలింగ్ బూతుల్లో అబ్నార్మాలిటీ కనబడింది. 0 ఓట్లు, 1 ఓటు, 11 ఓట్లు, 10 ఓట్లు.
అది హిందూపూర్లో ఒక వార్డులో మొత్తం అసలు ఏది అతని కుటుంబంలో 9 మంది వార్డు మెంబర్లు వైసీపీ వాళ్ళు ఉంటే ఒక్క ఓటు కూడా పడలేదు.
Not only Hindupur, నేను అదే కాదు, అంటే నేను అంటే కొన్ని కారణాలు కూడా ఉండాలండి. కారణాలు లేకుండా మీరు సీనియర్ జర్నలిస్ట్గా మీరు 1994లో తాడికొండ నుండి సిపిఐ అభ్యర్థి శాసనసభ్యులుగా గెలిచారు.
గెలిచారు,
వారు మళ్ళీ తిరిగి 99లో మళ్ళీ పోటీ చేయడం జరిగింది. 94లో గెలిచినప్పుడు పొత్తులో గెలిచారు, 99లో పొత్తు లేదు కాబట్టి.
ఓడిపోయారు.
కానీ వారికి కేవలం 34 ఓట్లు మాత్రమే రావడం జరిగింది. దానికి కారణాలు ఉన్నాయి. ఎందుకంటే ఆ రోజు సిపిఐ టీడీపీతో కలిసి ఉంది, ఆ తర్వాత కలవలేదు, ఈయన క్యాంపెయిన్ చేయలేదు, గెలవమని చెప్పి చాలామంది చూస్తే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు తప్పితే వేరే వాళ్ళు ఓట్లు వేల. దాన్ని మేము కేస్ స్టడీ కింద కూడా తర్వాత కాలంలో తీసుకున్నాం.
చూశారు
ఇక్కడ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్లో రెండే కూటములు, ఒకటి వైఎస్ఆర్సీపీ కూటమి అంటే ఒకే పార్టీ, అటువైపు అన్ని పార్టీలు కలిసి ఒక కూటమి, ఇంకా వేరే పార్టీకి ఓట్లు వెళ్ళేటువంటి అవకాశం లేదు.
అది.
ఇటువంటి రెండు కూటమిలో ఉన్నప్పుడు 1 ఓటు, 9 ఓట్లు, 7 ఓట్లు, 11 ఓట్లు, ఇది అంటే వినడానికి కూడా కొంచెం ఇబ్బంది.
అంటే మీ సర్వేలు జనరల్గా అన్నీ చాలా 99% కరెక్ట్గా వచ్చినాయి. కానీ ఊహించారా అసలు ఈ పరిణామం?
ఊహించలేదండి, ఊహించలేదు.
అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయలేదా ఇట్లా ఏమంటారు మ్యానిపులేషన్ జరుగుతాయని కానీ, ఇట్లా ఈవీఎంల ఎఫెక్ట్ ఒకటి, రెండు ఈ ఓటర్ల జాబితాల్లో జరిగే మతలబులు, ఇవన్నీ మీరు ఊహించలేకపోయారా?
అంటే జరుగుతాయని తెలుసు కానీ నేను ఊహించలేను కదా ఇట్లా జరిగిద్ది అనేటువంటిది.
అంటే అంచనా మీకేమి సమాచారం లేదు దానికి సంబంధించి.
సరే, ఒకవేళ సమాచారం ఉన్నా కూడా నేను ఇప్పుడు కెమెరాల ముందు వాటి విషయాలు నేను ప్రస్తావించే స్థితిలో లేను.
ఓకే,
సరే, పక్కన పెడదాం. ఇప్పుడు ఫామ్ 20 అండి. ఫామ్ 20 గురించి నేను అనేక సార్లు ఎలక్షన్ కమిషన్కి లేఖ రాయడం జరిగింది. అనేక మంది తెలిసినటువంటి రాజకీయ నాయకులతో కూడా లేఖలు రాయించడం జరిగింది. భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల యొక్క ఫామ్ 20 పెట్టి కేవలం ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఫామ్ 20 109.
అంటే ఏ నియోజకవర్గంలో ఏ బూత్లో ఎన్ని ఓట్లు వచ్చాయని తెలిపే ఫామ్ 20
ఎస్ ఫామ్ 20 అంటే కౌంటెడ్ ఓట్స్, ఏ పోలింగ్ బూత్లో ఎన్ని ఓట్లు వచ్చినాయని తెలిపేటువంటి పత్రం. ఆ అఫీషియల్ ఆ పేపర్ వస్తే కానీ, ఆ ఫామ్ వస్తే కానీ ఎవరైనా సరే అనుమానాలని కోర్టుకి దృష్టికి తీసుకెళ్ళడం సాధ్యం కాదు. 109 రోజులు వారు దాన్ని పబ్లిక్ డొమైన్లో పెట్టలేదు.
ఆపారు, పెట్టలేదు.
ఇది చాలా పెద్ద విషయం, చిన్న విషయం కాదు
అది బ్యాటరీ ఛార్జింగ్ ఒకటి అడుగుతుంటే కూడా దానికి సమాధానం ఈవీఎం బ్యాటరీ
సార్. అంటే బ్యాటరీ ఛార్జింగ్ అనే ఇప్పుడు ఏమైందండి సార్, బ్యాటరీ ఛార్జింగ్ అనేటప్పుడు మీరు నేను టెక్నికల్ పర్సన్స్ కాదు, దానికి ఏదో వాళ్ళు కారణాలు చెప్పొచ్చు, కానీ ఇదైతే కారణం చెప్పలేరు కదా.
ఇది ఓపెన్గా ఉంది కదా.
అదే రోజు రాత్రికి మీరు అప్లోడ్ చేయవలసినటువంటి ఫామ్ 20ని ఇన్ని రోజుల పాటు ఎందుకు మీరు ఆపారు అనేటువంటిది చెప్పాలి కదా.
రైట్,
ఇంకోటండి, మొన్న జస్ట్ మన ఏప్రిల్ 2024లో ఒక మంచి జడ్జిమెంటు సుప్రీంకోర్టు ఇవ్వడం జరిగింది. సంజీవ్ ఖన్నా గారు త్రిసభ్య ధర్మాసనం ఒకటి, వాళ్ళు దాంట్లో ఫామ్ 17C అంటే ఆ రోజు ఆ పోలింగ్ బూత్లో ఎన్ని ఓట్లు పోలయ్యాయి అనేటువంటి దాన్ని ఫామ్ 17C అంటారు. ఆ ఫామ్ 17C అలాగే పోల్డ్ ఓట్స్ ఆ ఈవీఎం కౌంట్ చేసినప్పుడు ఈ రెండింటి మధ్య కనుక మిస్ మ్యాచ్, ఒక్క పోలింగ్ బూత్లో మిస్ మ్యాచ్ ఉన్నా అక్కడ అన్నీ రీకౌంటింగ్ చేయాలి అని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇది అత్యున్నత ధర్మాసనం ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు.
అవును. ఇంకే అచ్చా అచ్చా. కానీ ఎవరు పట్టించుకోవట్లేదు.
అటువంటిది మొన్న అక్టోబర్ 28, 2024 గౌరవ న్యాయమూర్తి జస్టిస్ నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు గారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి కేసులో ఇచ్చినటువంటి తీర్పు నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. Balineni versus election commission of ఇండియాగా రేపు చరిత్రకెక్కబోతున్నటువంటి ఈ తీర్పులో అసలు ఏమి అవసరం లేదు అని చెప్పేసి వారు పిటిషన్ని డిస్మిస్ చేయడం జరిగింది.
అవును, కానీ అంటే ఇది మరి సుప్రీంకోర్టు డైరెక్షన్స్కి వ్యతిరేకం కదా మీరు చెప్పింది.
అది ఇప్పుడు సుప్రీంకోర్టు ఎవరు వెళ్ళాలి? ఇప్పుడు మళ్ళీ అదే బాలినేని గారు సుప్రీంకోర్టుకి వెళ్ళాలి.
బాలినేని గారు వెళ్ళాలి.
సరే, ఇవాళ మరి వారు ఎందుకు వెళ్ళలేదో, రెండోది సుప్రీంకోర్టుకి వెళ్ళాలంటే ఇవాళ లక్షలు కాదు కోట్ల రూపాయలు సీనియర్ అడ్వకేట్స్ పెట్టాల్సినటువంటి
దానికంటే కూడా జనసేనలో చేరిపోయాడు కదా ఆయన.
ఓకే, అది రాజకీయ ఆరోపణలు నేను చేయలేను కానీ బట్ అవును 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 ఎందుకంటే సార్ నేను ఇప్పుడు ఒక 3-4 సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ని నేను మెన్షన్ చేశాను మీకు.
చేరిపోతే వాళ్ళకి వ్యతిరేకంగానే వెళ్ళాల్సి వస్తుంది కదా. నేను ఆరోపణ కాదు, వాళ్ళకి వ్యతిరేకంగా చేయాల్సి వస్తుంది కాబట్టి వెళ్ళకపోవట్లేదు. అవును అవును,
ADR versus election commission of India, Nara Chandrababu Naidu versus election commission of India, Arikela Narsa Reddy versus Venkatarami Reddy గారు, ఇటువంటి కేసుల్లో సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా అల్టిమేట్గా కంటెస్టెడ్ క్యాండిడేట్స్ యొక్క అన్ని అనుమానాల్ని నివృత్తి చేయవలసినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద ఉన్నది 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 అని చెప్తే
okay రైట్. సో ఓవరాల్ ఉన్నది, ఓవరాల్గా అయితే ఏపీలో అక్రమాలు జరిగాయని మీరు నమ్ముతున్నారు?
అది స్పష్టంగా కనబడుతుంది కదా. ఇన్ని ఓట్లు పెరగటం అనేటువంటిది ఎందుకు పెరిగింది అనేది ఎలక్షన్ కమిషన్. ఇంకోటి సార్, ఇప్పుడు నిన్న రాహుల్ గాంధీ గారు ఏదో చేశారనుకోండి, రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి ఆయన చూపించారు, ఆయన ఏది ఉన్నేదో గాలిలో బాణాలు వేయలేదు, ఆయన కూర్చొని ఇదిగోనైనా ఇదిగో ఈ ఓట్లు ఈ ఓట్లు ఈ ఓట్లు అని చెప్పి స్పష్టంగా చూపించిన తర్వాత మీరు ప్రమాణం చేస్తారా, ఇదేంటి ప్రమాణం చేస్తారా పూజలు చేస్తారా అని ఎలక్షన్ కమిషన్ అడగటం ఏంటి?
చెప్పట్లేదు. ఓకే, ఆధారాలు. అవును,
మీరు చేయాల్సింది ఏంది?
రైట్.
ఎస్, మీరు ఇదిగో ఈ విషయం
ఇది రైటు, ఇది తప్పు అని చెప్పొచ్చు,
మహాదేవపురాలో ఈ విషయాన్ని మీరు ప్రస్తావించారు, ఇది తప్పు, మీరు తీసుకొచ్చినటువంటి ఎలక్షన్, మీరు తీసుకొచ్చినటువంటి ఓటర్ లిస్టు నకిలీ ఓటర్ లిస్టు, మీరు కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో తయారు చేశారు, ఇది మా ఎలక్షన్ మా ఓటర్ లిస్టు కాదు అని చెప్పాలి కదా.
అని చెప్పొచ్చు. అవును, కాదు అని చెప్పొచ్చు కదా, అని చెప్పట్లేదు, ప్రమాణం చేస్తుంది.
చెప్పకుండా మీరు ప్రమాణాలు చేస్తారా, పూజలు చేస్తారా, యజ్ఞాలు చేస్తారా అంటే ఎంతవరకు కరెక్ట్ అది?
రైట్, ఓకే, రైట్.